జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్రవారము. తేదీ పదిహేనవ తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష విధియ విధియ ఈరోజు పది గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఈరోజు ఎనిమిది గంటల పదకొండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రము. చంద్రరాశి ధనుసు రాశి వర్జం ఈరోజు మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల పిఎం నుండి ఐదు గంటల ఐదు నిమిషాల పిఎం వరకు. దుర్ముహూర్తం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల ఏఎం వరకు మరియు పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల పిఎం వరకు. రాహుకాలం పది గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగం వృద్ధియోగం ఈరోజు పది గంటల పదిహేడు నిమిషాల ఏఎం వరకు, తదుపరి ధ్రువయోగము. కరణం కౌలవకరణం ఈరోజు పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల ఏఎం వరకు, తదుపరి తైతుల కరణము. ఈరోజు నక్షత్రము పాదాల వారీగా పూర్వాషాఢ మూడవ పాదము ఈరోజు రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల ఏఎం వరకు, పూర్వాషాఢ నాలుగవ పాదము ఎనిమిది గంటల పదకొండు నిమిషాల ఏఎం వరకు, ఉత్తరాషాఢ ఈరోజు ఒంటి గంట నలభై ఐదు నిమిషాల పిఎం వరకు, ఉత్తరాషాఢ రెండవ పాదం ఈరోజు ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల పిఎం వరకు. సూర్యరాశి వృశ్చిక రాశి అశుభ సమయంలో గుళిక కాలము ఎనిమిది గంటల రెండు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము రెండు గంటల యాభై రెండు నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల ఏఎం, చంద్రాస్తమము ఎనిమిది గంటల ఐదు నిమిషాల పిఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషాలు మాత్రమే. అభిజిత్ సమయం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల మూడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళ శుభము, ఓమావతి సూర్య శివవాసము సవాస్థలము శుభము. ప్రయాణాలకు దిశల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు ఎనిమిది గంటల పదకొండు నిమిషాలు ఏం వరకున్న తారాబలం ప్రకారము భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార కనుక మంచి ఫలితము ఇవ్వదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తారంగా చాలా మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది. తర్వాత రేపు ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష చేసిన రేవతి వారికి క్షమతార మంచిది. అశ్విని మక మూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది.
చంద్రబలం కలిగిన రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభం మరియు మీన రాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. వృషభ రాశి వారికి మాత్రం అష్టమ చంద్రుడు మంచిది కాదు. కన్యరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు మంచిది కాదు. మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు శుక్రవారం వృశ్చిక, ధనస్సు, మీన రాశుల వారికి గాతవారం కనుక దూర ప్రయాణములు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరి చేయవలసి వస్తే ఆహారం తీసుకుని వెళ్ళాలి. నూతన ఆభరణలు, నూతన వస్త్రములు ధరించకూడదు. నూతనంగా కొన్నటువంటి వాహనం మొదటిసారి నడపకూడదు. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి తారాబలము, చంద్రబలము, వర్జ్యము, శుభ అశుభ సమయములు అన్ని తెలియజేస్తున్నాము. పంచాంగ విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. చాలామంది కూడా మన ఛానల్ని Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. తప్పకుండా మీ అందరూ కూడా మీ యొక్క బంధువులందరికీ కూడా చేరవేయవలసిందిగా తెలియజేస్తూ నేనే నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి. జై గురుదత్త, జై కాళీ.